హాయ్, అందరికీ నమస్కారం. సొరకాయ కూరేనా, ఏముంది చేయడం చాలా సులువు. అవును, ఈ మధ్య అన్నీ steam coocking చేస్తున్నాను. ఇది కూడా చాలా సులువు. నేను ఈరోజు వాడుకున్న సొరకాయ ఆర్గానిక్ది అవడం వల్ల పొట్టు తీయలేదు. మీరు కావాలంటే పొట్టు తీసుకొని కూడా యూస్ చేసుకోవచ్చు. ఒక 15-20 నిమిషాలు steam coocking చేసామంటే కర్రీ చేసుకోవడం, పోపు వేయడం అంతే. ఇంకా వీలైనంత వరకు ఇలా steam coocking చేయడం అలవాటు చేసుకున్నప్పటి నుంచి నాకు కూరలు చాలా టేస్టీగా ఉంటున్నాయి. ఇంకా పోషక విలువలు కూడా ఎక్కువగా లూజ్ అవ్వవు అని అంటారు కదా. ఈ విషయం చెప్పడంలో నాకు ఎక్స్పర్టైజ్ లేకున్నా దీన్ని నేను బలంగా నమ్ముతున్నాను. అందువల్లే ఈ మెథడ్ ఫాలో అవుతున్నాను వీలైనంత వరకు. పోపు వేశాక ఆవిరికి ఉడికిన సొరకాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఉప్పు సరిగా మిక్స్ అవ్వడమే ఇక్కడ ఇంపార్టెంట్. పచ్చిమిరపకాయలు కూడా వేసాం కదా, అన్ని టేస్ట్లు కలిసిపోవడం కోసం ఒక 3 నుంచి 5 నిమిషాలు అంతే. అన్నీ ఒకసారి ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టి నేను అలాగే 3 నుంచి 5 నిమిషాలు ఉడికించాను. Curry ready. Thank you for watching. Okay, tata, bye bye.